NIA అధికారులపై లైంగిక వేధింపుల కేసు నమోదు చేసినటువంటి పశ్చిమ బెంగాల్ పోలీసులు. నేను ఆల్రెడీ ఇంతకు ముందే ఈ వార్తను మీకు చదివి వినిపించాను. సో ఎన్ఐఏ ఆ అధికారులపైనే లైంగిక వేధింపుల కేసు అంటే దేశం ఎట్టిపోతుందో మనం ఆలోచించండి. మిమ్మల్ని అరెస్టు చేయప్పుడు అక్కడ ఒక బాంబు పేలుడు ఏదో జరిగితే దాన్ని అరెస్టు చేయాలని కోర్టు ఆదేశాల మేరకు ఎన్ఐఏ దిగితే వాళ్ళ మీద లైంగిక వేధింపుల కేసు అంటే అమ్మో అసలు. జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులపై పశ్చిమ బెంగాల్ పోలీసులు లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. ఎన్ఐఏ అధికారులపై శనివారం తూర్పు మిడ్నాపూర్ జిల్లా భూపతి నగర్లో రాళ్లదాడి జరిగిన కొన్ని గంటలకే ఎన్ఐఏ అధికారులపై పోలీసులు లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. 2022 డిసెంబర్ 3న భూపతి నగర్లోని ఓ ఇంట్లో పేలుడు సంభవించి ముగ్గురు మృతి చెందారు. ఆ కేసు దర్యాప్తులో భాగంగా ఎన్ఐఏ అధికారులు శుక్రవారం అర్ధరాత్రి భూపతి నగర్లో సోదాలు జరిపి అధికార తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనబ్రతో జన, బలాయి మైతి వీరిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ఆ ఇద్దరిని తమ వాహనాల్లో కోల్కతాకు తీసుకువెళ్తుండగా గ్రామస్తులు శనివారం ఎన్ఐఏ అధికారుల వాహనాలపై రాళ్లదాడికి పాల్పడ్డారు. అయితే అరెస్టైన మనబ్రతో జన కుటుంబంలోని ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఎన్ఐఏ అధికారులపైనే పోలీసులు లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. అర్ధరాత్రి తమ ఇంటి తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించిన ఎన్ఐఏ అధికారులు తమ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారని ఆ మహిళ ఫిర్యాదులో పేర్కొన్నారు. అమ్మా, నిజంగా ఒక దండం పెట్టాలి వీళ్ళకి. అంటే ఎంత దుర్మార్గం ఇది, ఎంత దుర్మార్గం, ఎన్ని విధాలుగా వాడుకుంటున్నారు చూడండి చట్టాలని. భూపతి నగర్లోని ఘటనపై బీజేపీ టీఎంసీ మధ్య మాటల యుద్ధం మొదలైంది. కేంద్ర సంస్థలపై దాడి చేయడం అంటే భారత రాజ్యాంగంపై దాడి చేయడమే. తమ విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఎన్ఐఏ అధికారులపై లైంగిక వేధింపుల కేసు నమోదు చేయడం అన్ని రాజ్యాంగ వ్యవస్థలు కుప్పకూలడానికి ఒక సంకేతమని బీజేపీ ఎంపీ శామిక్ భట్టాచార్య విమర్శించారు. కాగా తమ నాయకులు కార్యకర్తలపై బీజేపీ దాడి ప్రారంభించిందని టీఎంసీ ఆరోపించింది. కాగా రాష్ట్ర ఎన్నికల ముఖ్య అధికారి ఆరిజ్ అఫ్తాబ్ భూపతి నగర్ ఘటనపై నివేదిక కోరారు. నాకు ఓవరాల్గా ఇద్దరి మీద అనుమానం. ఒకటి కేజ్రీవాల్, రెండు మమతా బెనర్జీ. వీరిద్దరూ కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి నేతలుగా అనిపిస్తూ ఉంటుంది వారి యొక్క వ్యవహార శైలిని అబ్జర్వ్ చేస్తూ ఉంటే. నాకు కేజ్రీవాల్ అంటే ఇంటర్నేషనల్ లింక్స్ ఉన్నాయి, ఓకే పక్కన పెడితే, మమతా బెనర్జీ ఏంటంటే కేవలం భారతదేశంలో అక్రమంగా చొరబడినటువంటి కొన్ని కోట్ల మందికి ఓటు హక్కులు ఇచ్చి వారిని సంతుష్టీకరణ చేసి తద్వారా శాశ్వతంగా పదవిలో ఉండిపోతామనే ఒక బలమైన నమ్మకంతో వారిని మెప్పించే ప్రాసెస్లో అక్కడ ఎన్నో దారుణాలు జరుగుతున్నా చూసి చూడనట్లుగా వదిలేస్తున్నటువంటి ఈ వైనం మమతా బెనర్జీ యొక్క అంటే తన యొక్క అంటే ఆలోచనలు ఎంత ప్రమాదం ఈ దేశానికి అనే విషయాన్ని సూచిస్తూ ఉన్నాయి. సో నా దృష్టిలో వీరిరువురు కూడా ప్రమాదకరమైనటువంటి నాయకులుగానే అర్థమవుతూ ఉంది. ఎన్నికల తరువాత అంటే మమతా బెనర్జీ కేంద్రంగా కూడా ఏమన్నా తప్పులు జరుగుంటే మమతా బెనర్జీ పైన కూడా యాక్షన్స్ తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. Note this point.